తన రాజకీయ వారసుడు మాగుంట రాఘవరెడ్డిని వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో ఆశీర్వదించాలని ఒంగోలు ఎంపీగా పోటీ చేస్తున్న రాఘవరెడ్డికి మీ అందరి ఆశీస్సులు ఉండాలని ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులరెడ్డి అన్నారు. ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని అశేష ప్రజానికం రామ్నగర్ లోని ఆయన కార్యాలయానికి వచ్చి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా అభిమానులు పెద్ద ఎత్తున ఏర్పాటు చేసిన భారీ కేక్ ను మాగుంట చేత కట్ చేయించారు. మాగుంట నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులరెడ్డి జన్మదినోత్సవ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. జిల్లా వ్యాప్తంగా మాగుంట అభిమానులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అన్ని రాజకీయ పార్టీల్లోని అభిమానులు రామ్నగర్ 3వ లైన్లోని మాగుంట శ్రీనివాసులరెడ్డి కార్యాలయానికి వచ్చి పుష్పగుచ్చాలు అందజేసి శాలువాలు కప్పి తమ అభిమానాన్ని చాటుకున్నారు.
దేవో నిషదనం పర్ణేవో వసతి కృతా వాజయన్నిమావోషధీరుహస్తఆదధే సంగచ్చంతే రాజానః సమితా పుష్పామోషధీనాం గావో విశ్వాత్మవిశ్వాస్తేన ఇవ ప్రజవప్రభుః దేవినా తావదే సోమవతే భోజయంతే ముదోజసం యాశ్చ పుష్పిణీ మధ్యే సత్యామృతే.
గారు, వెంకటరెడ్డి గారు ఇద్దరు కలిసి మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి శాలువా కప్పారు. అదేవిధంగా ఇప్పుడు గజపనులు కూడా వారికి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు.
ఒంగోలు పార్లమెంట్ సభ్యులు, అజాత శత్రువు, సేవాగుణమే పరమావధిగా రాజకీయాల్లో ప్రవేశించి రాజకీయాలకు అతీతంగా ప్రజాసేవ చేస్తున్నటువంటి మన గౌరవ ఎంపీ శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వారు ఇలాగే మరిన్ని పుట్టినరోజులు జరుపుకుంటూ ప్రజాసేవలో ప్రజలకు దగ్గరగా ఉండి ప్రజాసేవలో వారు ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవాలని ఆకాంక్షిస్తూ ప్రత్యేకంగా ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, janasena, bjp నాయకులందరి యొక్క సహకారంతో వారు ఇంకా ముందుకు వెళ్ళాలని ఆశిస్తూ మరొకసారి వారికి జన్మదిన శుభాకాంక్షలు. వారు ఈ జిల్లాలో వచ్చినప్పటి నుంచి కూడా వాళ్ళంటూ మాకు ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకొని ప్రజలకి వారు ఎటున్నా ఎక్కడున్నా ప్రజాసేవ చేస్తూ ప్రతి సంవత్సరం ఇలాంటి వేడుకలు కూడా అంగరంగ వైభవంగా ప్రజలందరి ఆశీర్వాదాల మధ్య, ఆనందాల మధ్య, వారి యొక్క సంతోషాల మధ్య ఇలాంటి పుట్టినరోజులు జరుపుకోవడం నిజంగా ప్రకాశం జిల్లాకే గర్వకారణం. మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈరోజు ఒంగోలు పార్లమెంట్ సభ్యులు పెద్దలు మాగుంట శ్రీనివాసరెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడికి విచ్చేసినటువంటి janasena, తెలుగుదేశం, bjp పార్టీల నాయకులే కాకుండా ఇతర పార్టీల నాయకులు, అధికారులందరికీ కూడా ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు మాగుంట కుటుంబం మన జిల్లాకి రావడం అనేది మన జిల్లాకి ఒక వరం. ఎందుకంటే ఈ జిల్లా ప్రజలకి ఎంతో సేవ చేసినటువంటి ఆ కుటుంబం. శ్రీనివాసరెడ్డి గారు ఎప్పటికీ కూడా ఇంతే ఉత్సాహంతో ప్రజలకి సేవ చేయాలని చెప్పి ఆయన నిండు నూరేళ్ళు కూడా ఆ భగవంతుని ఆశీస్సులు ఆయనకు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి janasena పార్టీ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మాగుంట కుటుంబం అంటే ఒక బ్రాండ్. నాకు 32 సంవత్సరాల నుంచి వాళ్ళ కుటుంబంతో అనుబంధం ఉంది. మాగుంట సుబ్బారెడ్డి గారితో, పార్వతమ్మ గారితో, ప్లస్ మాగుంట శ్రీనివాసరెడ్డి గారితో, అంటే రాఘవరెడ్డి గారితో కూడా రాబోయే రోజుల్లో అంటే ఉండాలి. ఈ కుటుంబం అనేది ఏ పార్టీ సంబంధం కాదండి. ఆ కుటుంబంలో ప్రత్యేకత ఉంది. ప్రతి ఒక్కరు చిన్న పిల్లల దగ్గర పెద్దవాళ్ళ దాకా అందరూ అభిమానించేది మాగుంట శ్రీనివాసరెడ్డి గారు వాళ్ళు మాగుంట కుటుంబాన్ని. ఈ కుటుంబాన్ని అందరూ ప్రతి ఒక్కరు మీరు దీవించాలి. వాళ్ళు ఎప్పుడు కలకాలం బాగుంటే 10 మందికి మనకి మంచినీళ్ళు లేనప్పుడు మంచినీళ్ళు పోసింది మాగుంట కుటుంబాన్ని గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కళ్ళు. ఈ వాళ్ళని మనం మర్చిపోకూడదు. ఎందుకంటే ఆ కుటుంబం అనేది మనల్ని ఎప్పుడు మన దేవుడు అనుకుని నెల్లూరు జిల్లా అయినా సరే ఇది మన జిల్లా అని మన సొంత బిడ్డలు అనుకుని వాళ్ళు ఎన్నో చేశారు. ఇలాంటి కార్యక్రమాలన్నీ ఎన్నో చేస్తూ ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మాగుంట శ్రీనివాసరెడ్డి గారి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వాళ్ళు ఎప్పుడు కలకాలం ఆనందంగా హ్యాపీగా ఉండాలని చెప్పి కోరుకుంటూ రాఘవరెడ్డి గారు కూడా అదే రకంగా ప్రతి ఒక్కరు మీ ఆశీర్వదించాలని చెప్పి నా మనవి, నా కోరిక. Thank you.
Magunta Srinivasa Reddy గారు పెద్దలు, ఎంపీ గారు, నాకు రాజకీయంలో మొదటి నుంచి చాలా ఆప్తులు. నేను కూడా ఆయన ఒక ఫ్యామిలీ మెంబర్ గా నేను ఫీల్ అవుతా ఉంటాను. ఈ ప్రకాశం జిల్లాలో ముఖ్యంగా మన రాష్ట్రంలో ఆయన ఎంతో పేరు ప్రతిష్టలు ఉన్న లీడరు. మన జిల్లాకి ఎంతో మంచి పనులు చేసింది మాగుంట కుటుంబం. ఒక విధంగా చెప్పాలంటే ఒంగోలు జిల్లా అన్నప్పుడు మాగుంట కుటుంబం గుర్తొస్తుంది. ఇలాంటి పెద్దలు మాగుంట శ్రీనివాస రెడ్డి గారు ఎన్నో జన్మదినాలు చేసుకోవాలని, ఈ ప్రకాశం జిల్లాని ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకి పనిచేయాలని మరీ మరీ కోరుకుంటూ ఇంకొకసారి మాగుంట శ్రీనివాస రెడ్డి గారు, మా ఎంపీ గారు, మా మిత్రులకి, మా పెద్దలకి హ్యాపీ బర్త్డే సార్.
35 సంవత్సరాలుగా మాగుంట కుటుంబాన్ని ఆదరిస్తూ 1991 సంవత్సరంలో మా అన్నగారు కీర్తిశేషులు సుబ్బరామరెడ్డి గారు రాజకీయ రంగ ప్రవేశం చేసిన తర్వాత వారిని ఆశీర్వదించు, వారు అకాల మరణం చెందిన తర్వాత మా వదినమ్మ గారు మాగుంట పార్వతమ్మ గారు త్వరగా ఎంపీ గారు పోటీ చేసిన సమయంలో మీరెంతో ఆదరించి, ఆ తర్వాత వారు నన్ను ఎంపీగా కూడా పోటీ చేయమని తెలిపిన మీదట నన్ను మాగుంట శ్రీనివాసరెడ్డి కూడా ఆదరించడం అనేది చూశాం. ఎంతో ప్రేమతో ఒక అటాచ్మెంట్ అనేది మాగుంట కుటుంబానికి, ప్రకాశం జిల్లాలో ఉన్న నాయకులకు, ప్రజలందరితో కూడా మమేకం ఏర్పడిపోయింది. ఇది ఒక పెద్ద కుటుంబం అనేది ఎప్పుడు అనుకుంటున్నాం. ఇన్ని సంవత్సరాలు ఆ విధంగా ఆదరించిన మిమ్మల్ని రాబోయే రోజుల్లో, అంటే నేను మొన్ననే రిటైర్ కావాలనుకున్నాను. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లేదు, ఒకసారి నువ్వు కూడా ఉండాలి, మీ అబ్బాయి రాఘవబాబు ఏదైనా విధంగా ముందు ఏదో పదవి ఇచ్చి ఆ తర్వాత ఎంపీ చేసే కార్యక్రమం నేను తీసుకుంటానని చెప్పడం కూడా చెప్పారు. కాబట్టి రాబోయే రోజుల్లో ముగ్గురిని మా కుటుంబం నుంచి ఆదరించిన ప్రకాశం జిల్లా నాయకులకు, ప్రజలందరూ కూడా కోరుకునేది, రాబోయే రోజుల్లో ఉండే ఎన్నికల్లో కూడా మాగుంట రాఘవరెడ్డిని, మా అబ్బాయిని కూడా అదే విధంగా ఆశీర్వదించాలని కూడా కోరుకుంటూ, నా జన్మదినాలు అనేది జరుపుకుంటానే పోదాం. ఎంత ఎంత వయసు అనేది భగవంతుడు ఇచ్చినంత కాలం, కానీ యాక్టివ్ గా ఉంటామా లేకపోతే ఇన్యాక్టివ్ గా ఉంటామా అనేది అది ఒక మళ్ళీ భగవంతుడు ఒకటే నిర్ణయం చేయాలి. అయినా మీరు చూపించే ఆదరణతో కూడా రాఘవరెడ్డి గారు ఈ ప్రాంతాల్లో కూడా నాయకుడిగా ఉన్నప్పుడు మేము నుండి సేవ చేసుకునే దానికి ఒక అవకాశాన్ని కూడా కల్పించవలసిందిగా ప్రకాశం జిల్లా నాయకులకు, ప్రజలకు కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Thank you sir. ఒక మంచి సందేశాన్ని మనకిచ్చిన.